Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ఈసారి కేంద్ర ప్రభుత్వం భారీ నిర్ణయం తీసుకుంది. ఇప్పటివరకు రైతులకు ప్రతి సంవత్సరం మూడు విడతలుగా ఆరు వేల రూపాయల చొప్పున డబ్బును పంపిణీ చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మరో సంచలనాత్మక నిర్ణయం తీసుకుంది. రైతుల కోసం పదివేల రూపాయలు నేరుగా వారి ఖాతాల్లో జమ చేయబోతున్నట్టు తెలుస్తోంది. ఇది ఒక్క ఇన్స్టాల్మెంట్ రూపంలో కాకుండా భవిష్యత్తులో పథకం మొత్తాన్ని పెంచే దిశగా కేంద్రం ముందడుగు వేస్తోందని అంటున్నారు. ఈ నిర్ణయం వెనుక ప్రధాన కారణం రైతులకు రోజురోజుకు పెరిగిపోతున్న ఖర్చులను తట్టుకోగల శక్తిని కల్పించడమే. విత్తనాలు, ఎరువులు, పంటల బీమా, పరికరాల ఖర్చులు అన్నీ పెరుగుతున్న నేపథ్యంలో పదివేల రూపాయల సహాయం రైతులకు మరింత ఉపశమనంగా మారనుంది. ముఖ్యంగా వానాకాలంలో పంటలు వేసే సమయంలో ఈ సాయం వల్ల రైతులకు మంచి ఊరట లభించనుంది. ఇన్స్టాల్మెంట్ పొందాలంటే కొన్ని ముఖ్యమైన అర్హతలు తప్పనిసరిగా ఉండాలి. రైతు పేరు మీద ఆధార్ కార్డ్, బ్యాంక్ ఖాతా ఉండాలి. బ్యాంక్ అకౌంట్తో ఆధార్ లింక్ అయి ఉండాలి. అలాగే ఈ కేవైసీ పూర్తిగా చేయించుకోవాలి. పాతగా రిజిస్ట్రేషన్ చేసుకునే వారు తమ వివరాలను మళ్లీ తనిఖీ చేసుకోవాలి. కొత్తగా నమోదు చేసుకునే వారు స్థానిక వలయ వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా నమోదు చేసుకోవాలి. ఇప్పటికే దేశంలోని పన్నెండు కోట్లకు పైగా రైతులు లబ్ధి పొందుతున్నారు. అయితే ఈ కొత్త పదివేల రూపాయల ఇన్స్టాల్మెంట్ రైతుల జీవితాల్లో మరింత వెలుగు నింపేలా ఉంటుంది. ఇది కేవలం ఆర్థిక సహాయం కాదు, రైతులకు ఇచ్చే ఒక గౌరవ సూచక సంకేతంగా చూడాలి. బలోపేతం చేయాలనే సంకల్పంతో ప్రధాని మోదీ తీసుకున్న ఈ నిర్ణయం రైతుల కళ్ళల్లో ఆనందాన్ని నింపుతోంది. రైతే దేశానికి వెన్నెముక. ఆ రైతు బాగుంటేనే దేశ ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది. అందుకే ప్రభుత్వం రైతుకు తోడుగా నిలవాలనే లక్ష్యంతో ఈ పథకాన్ని మరింత విస్తృతం చేస్తోంది. త్వరలోనే పదివేల రూపాయల ఇన్స్టాల్మెంట్ అధికారికంగా విడుదల కావచ్చు. ఇందుకు సంబంధించిన అధికారిక ప్రకటన, తేదీలు, రైతు జాబితా వంటి వివరాలను పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లో చూసుకోవచ్చు. ఈ పథకం ద్వారా రైతులకు మద్దతు ఇవ్వడమే కాకుండా దేశవ్యాప్తంగా వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి పథకంలో తీసుకువెళ్లేందుకు అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్లేందుకు ఇది పెద్ద అడుగవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.